హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు కందికట్టు చేసి చూపిస్తానండి. ఇది పాతకాలం నాటి కందికట్టు. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుందండి ఇది. ఇదిగోండి, నేను ఒక మీడియం గ్లాస్ పప్పు తీసుకుని ఒక ఏడు పచ్చిమిరకాయలు వేసుకుని మూడు విజిల్లు వేయించుకున్నాను. దీన్ని చల్లారి పెట్టుకుని మిక్సీకి వేసుకుందాము. చల్లారిపోయింది. ఈ పప్పు పచ్చిమిరకాయ కలిపి మెత్తగా మిక్సీకి వేసుకుందాము. ఇదిగోండి, పచ్చిమిరకాయలు పప్పు మెత్తగా మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. మిక్సీ గిన్నె కడుక్కుని ఈ నీళ్ళు వేసేసుకున్నాను. మనకి ఇందులో మనకి చిక్కగా కావాలితే చిక్కగా, పలసగా కావాలితే పలసగా, మన కంటెంట్ బట్టి మన ఇష్టం బట్టి నీళ్ళు వేసుకోండి. ఇదిగో చూడండి, నేను బాగా చిక్కగా కాకుండా బాగా పలసగా కాకుండా మీడియంగా పెట్టుకున్నాను. నీళ్ళు పోసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా నీళ్ళు పోసుకోండి. చిక్కగా కాలితే చిక్కగా, పలసగా కాలితే పలసగా. నేను ఇంకా మీడియంగా పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకుని మరిగించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాక ఇందులో చిటికెడు పసుపు, పసుపు వేసుకున్నాక రుచి రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. ఇందులోనే ఒక స్పూనున్నర ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా మరగనివ్వాలండి. ఇందులో ఇందులోనే కొంచెం ఒక అర స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇదిగోండి మరుగుతుంది. ఇప్పుడు ఈ పక్కన బాండిలు పెట్టుకుని నెయ్యి వేసుకుందాము. తాలింపుకి నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. నెయ్యి లేకపోతే మీరు నూనెనే వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసుకున్నాను. ఇంకోటి తాలింపుకి మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఈ తాలింపుకండి. నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. తాలింపు పెట్టుకుందామండి. కదా తాలింపు వేగిపోయింది. కరివేపాకు వేసుకుందాము. పైకెత్తు.
ఈ తాలింపు ఇందులోకి వేసేసుకుందామండి. ఇంతే అండి, మీకు కందికట్టు చారు రెడీ. ఇది చాలా కమ్మగా ఉంటుంది, పాతకాలం నాటి కందికట్టు అండి ఇది. మీకు చాలా త్వరగా అయిపోతుంది. ఇందులో మసాలాలు గట్రా ఏం అక్కర్లేదు. ఇంతే అండి, స్టవ్ ఆఫ్ వేసుకుంటున్నామే. ఇందులో కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను లాస్ట్లో. చూడండి, స్టవ్ ఆఫ్ వేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.